ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే జనవరి నెలలో కానీ లేదా మార్చి నెలలో కానీ తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా ఒక మంచి అవకాశం అండి. జనవరి నెలకు సంబంధించి బట్టి స్వామివారి యొక్క 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ ఇంకా మనకి అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఈ టికెట్ను బుక్ చేసుకుని మీరు తిరుమల శ్రీవారి యొక్క దర్శనం అయితే పొందేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా శ్రీవారి సేవకి సంబంధించిన అప్డేట్ కూడా TTD దేవస్థానం వారు అయితే ఇవ్వడం జరిగిందండి. దీని గురించి కూడా నేను ఈ వీడియోలో పూర్తిగా చెప్పేటప్పుడు ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకి జనవరి నెలలో కానీ లేదా ఫిబ్రవరి నెలలో కానీ మార్చి నెలలో కానీ ఎవరైతే తిరుమల వెళ్తున్నారో తిరుమల కొండపైన మీకు అకామిడేషన్ ఆఫ్లైన్లో ఎక్కడ ఇస్తారు, ఆన్లైన్లో ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీతో చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తానండి. అదేవిధంగా రేపు మనకి స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లు, శ్రీవారికి సంబంధించిన 10,000 రూపాయలు VIP దర్శన టికెట్లు, అదేవిధంగా సీనియర్ సిటిజన్లు, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి సంబంధించిన స్వామివారి యొక్క దర్శన టికెట్లు, రూమ్స్ కూడా ఆన్లైన్లో ఏ విధంగా బుక్ చేసుకోవాలి, అదేవిధంగా 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అన్నది మార్చి నెలకి ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా మన bhakthi margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా అసలు విషయానికి వస్తే మార్చి నెలకి సంబంధించిన స్వామివారి యొక్క దర్శన టికెట్ల భాగంగా అంగప్రదక్షిణ టికెట్లు అయితే TTD దేవస్థానం వారు రేపు అయితే విడుదల చేయడం జరుగుతుందండి. ఈ టికెట్ని ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే TTD దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ యాప్ ద్వారా కానీ లేదా అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ అంగప్రదక్షిణ టికెట్ని అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అఫీషియల్ వెబ్సైట్ వచ్చి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ అంగప్రదక్షిణ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చండి. చాలామంది మన శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, అంగప్రదక్షిణ అంటే ఏమిటి, అంగప్రదక్షిణ టికెట్ బుక్ చేసుకుంటే కూడా 12 సంవత్సరాల లోపున్న పిల్లల్ని తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందా, స్వామివారికి దర్శనం ఉంటుందా ఉండదా అని కూడా అడుగుతున్నారండి. మనకి అంగప్రదక్షిణ అంటే స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో దాన్ని మనం ఆనంద నిలయం అని, బంగారపు వాకిలని పిలుస్తూ ఉంటామండి. అంటే బంగారపు వాకిలికి బ్యాక్ సైడ్ స్వామివారి యొక్క టెంపుల్ కూడా రెండు కూడా కలిపే ఉంటాయి కాబట్టి మనం సాధారణంగా స్వామివారిని జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని బయటకు వస్తాం కదండి. అక్కడ నుండి పడుకుని పొరుల దండాలు పెడుతూ స్వామివారి యొక్క ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ వరకు రావడాన్ని అంగప్రదక్షిణ అంటారు. ఈ అంగప్రదక్షిణ టికెట్లు పూర్తిగా ఫ్రీ అండి, ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు. ఇది TTD దేవస్థానానికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా ఈ టికెట్ని అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా ఈ అంగప్రదక్షిణ టికెట్ని అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే భార్యాభర్త కానీ, ఫ్రెండ్స్ కానీ, బంధుమిత్రులు ఎవరైనా సరే ఇద్దరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఈ అంగప్రదక్షిణ టికెట్ని బుక్ చేసుకుని శ్రీవారి సేవలు తరించండి. ఈ అంగప్రదక్షిణ చేసేటువంటి సమయంలో ముందుగా అయితే ఆడవారు అంగప్రదక్షిణ చేసిన తర్వాత మగవారిని అంగప్రదక్షిణ చేయడానికి అయితే పంపించడం జరుగుతుందండి. మనకి వీళ్ళ బయట అంగప్రదక్షిణ చేస్తూ ఉంటే మనకి స్వామివారి యొక్క ఆనంద నిలయంలో మనకి సుప్రభాత సేవ అయితే జరుగుతుంటుంది. లోపల సుప్రభాత సేవ, బయట మనకి పడుకున్న పొర్లు దండాలు పెట్టడం జరుగుతుందండి. అది కూడా మనం జయ విజయాల దగ్గర నుండి బయటకు వస్తాం కదా, అక్కడ నుండి పడుకున్న పొర్లు దండాలు పెడుతూ స్వామివారి ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ వరకు రావడాన్ని అంగప్రదక్షిణ అంటారు. ఈ అంగప్రదక్షిణ చేయించిన తర్వాత స్వామివారి యొక్క దర్శనం కూడా వీళ్ళకి కల్పించడం జరుగుతుందండి. 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ టికెట్ ద్వారా, ఈ అంగప్రదక్షిణ ద్వారా కూడా మీరు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా రేపు అంటే 23వ తారీఖున ఉదయం 10 గంటలకి TTD దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ యాప్ ద్వారా లేదా అఫీషియల్ వెబ్సైట్ ద్వారా ఈ టికెట్ని బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన bhakthi margam వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తానండి. అదేవిధంగా రేపు అదే రోజున అంటే డిసెంబర్ 23వ తారీఖున ఉదయం 11 గంటలకి మనకి శ్రీవారికి సంబంధించిన స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే విడుదలవడం జరుగుతుందండి. శ్రీవాణి అంటే మనకి శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణం ట్రస్ట్. దీనికి ఎవరైతే 10,000 రూపాయలు డొనేషన్ చేస్తారో వీళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో మనకి 500 రూపాయలు VIP దర్శనం కూడా ఈ శ్రీవారి భక్తులకి TTD దేవస్థానం వారు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇది కూడా మార్చి నెలకు సంబంధించి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా రేపైతే విడుదలవడం జరుగుతుంది. కాబట్టి మీరు ముందుగానే ఆన్లైన్లో ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్లను బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనకి TTD దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ వచ్చి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చండి. మ్యాక్సిమం ఒక 9 మెంబర్స్ వరకు కూడా ఈ శ్రీవారి టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. ఈచ్ పర్సన్ 10,000 రూపాయలు. మనకి ఇద్దరు కనుక బుక్ చేసుకుంటే మీరు అదే సమయంలో స్వామివారి యొక్క దర్శనం ప్లస్ అకామిడేషను రెండు కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. చాలామంది మిత్రులు ఏం చేస్తున్నారంటే శ్రీవారికి సంతృప్తి బట్టి 10,000 రూపాయల దర్శన టికెట్ని ఒకటే బుక్ చేసుకోవడం జరుగుతుంది. వీళ్ళైతే అకామిడేషన్ అయితే వీళ్ళకి ఓపెన్ అవడం లేదండి. అకామిడేషన్ బుక్ చేసుకోవాలంటే మినిమం ఇద్దరు ఉండాలి. 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ శ్రీవారికి సంబంధించిన టికెట్ కోటాలో శ్రీవారి యొక్క దర్శనానికి అయితే మీరు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇదే సమయంలో మీకు స్వామివారికి మీకు మధ్య దూరం కేవలం 9 అడుగులు మాత్రమే ఉంటుందండి. బాగా దగ్గరగా వెళ్ళి స్వామివారిని చూడడానికి అవకాశం ఉంటుంది. అందుకని వీటిని మొదటి గడప దర్శన టికెట్గా కూడా మనం పిలుస్తూ ఉంటాం. దీన్నే L1 దర్శనం అని కూడా పిలుస్తాం. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు స్వామివారి యొక్క ఈ దర్శన టికెట్ని బుక్ చేసుకుని స్వామివారిని దగ్గరగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ టికెట్లు రేపు 23వ తారీఖున ఉదయం 11 గంటలకి మార్చి నెలకు సంబంధించిన కోటాలో భాగంగా రిలీజ్ చేయడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా మనకి రేపు 23వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి డిసెంబర్ నెలలో మనకి మార్చి నెలకు సంబంధించి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా సీనియర్ సిటిజన్లు అంటే వృద్ధులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి, అదేవిధంగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో అంటే దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి, మెడికల్ కేసెస్ ఉన్నవారికి కూడా స్వామివారి యొక్క స్పెషల్ దర్శన టికెట్ అయితే TTD దేవస్థానం వారు రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ టికెట్లు పూర్తిగా ఫ్రీ అండి, మీరు ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు. సీనియర్ సిటిజన్ అంటే మీకు వయసు 65 సంవత్సరాలు దాటి ఉండాలండి. మీకు కూడా 50 సంవత్సరాలు దాటిన మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని బంధుమిత్రులు కానీ లేదా మీ యొక్క మనవడో మనవరాల్లో కొడుకునో కోడలను లేకపోతే పక్కింటి వారినో మీకు తెలిసిన వారినో వీళ్ళని ఈ కోటలో తీసుకువెళ్ళడానికైతే అవకాశం ఉంటుందండి. కేవలం జీవిత భాగస్వామి మాత్రమే. భార్య అయితే భర్తని, భర్త అయితే భార్యని ఈ కోటలో మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు ఈ సీనియర్ సిటిజన్స్ బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఎక్కడ కూడా ఆఫ్లైన్లో ఇవ్వడం లేదండి. మీరు 3 నెలల ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకుని శ్రీవారి యొక్క దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి ఈ కోటాలో మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీకు కూడా మీ 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మెడికల్ కేసెస్ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా స్వామివారి యొక్క దర్శనకి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది మార్చి నెలకు సంబంధించిన కోట అండి. మరొకసారి డేట్ కూడా చెప్తున్నాను. రేపు అంటే 23వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి ఈ సీనియర్ సిటిజన్లు దివ్యాంగులకు సంబంధించిన కోట అయితే TTD దేవస్థానం వారు రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారికి సేవలు తరించండి. అదేవిధంగా మనకి 24వ తారీఖున ఉదయం 10 గంటలకి మార్చి నెలకు సంబంధించి స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అయితే TTD దేవస్థానం వారు రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఇది కూడా TTD దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ యాప్ ద్వారా కానీ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. ఈచ్ పర్సన్ 300 రూపాయలండి. మీకు కూడా 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనకి ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద 6 మెంబర్స్ వరకు కూడా ఒకేసారి బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే 6 మెంబర్స్ కూడా ఒకేసారి బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే టికెట్లు చాలా ఫాస్ట్గా బుక్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. ముగ్గురు ముగ్గురు చొప్పున కానీ లేదా ఇద్దరిద్దరు చొప్పున కానీ సెపరేట్ అవి ఈ 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి అదే రోజున అంటే డిసెంబర్ 24వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి తిరుపతిలోను తిరుమల కొండపైన ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ కూడా TTD దేవస్థానం వారు రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఇందులో మనకి ఎవరైతే స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకుంటారో వీళ్ళు మాత్రమే అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే స్వామివారి యొక్క ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వీళ్ళు, లేదా డైరెక్ట్గా ఆర్జిత సేవలు ఎవరైతే బుక్ చేసుకున్నారో వీళ్ళు, లేదా వర్చువల్ సేవ టికెట్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వీళ్ళు, లేదా 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వీళ్ళు, అంగప్రదక్షిణ కానీ, సీనియర్ సిటిజన్ కోటా కానీ, లేదా మెడికల్ కేసెస్కి సంబంధించినటువంటి కోటాలో కానీ ఎవరైతే స్వామివారి యొక్క దర్శన టికెట్లను ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే అకామిడేషన్ కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తిరుపతి కనుక మీరు ఆప్షన్ పెట్టుకుంటే తిరుపతిలో కూడా మనకి మాధవ, శ్రీనివాసం, విష్ణువాసంలో కూడా మీకు అకామిడేషన్ అయితే అందుబాటులో ఉంటుందండి. తిరుమల కొండ అన్నది ఆప్షన్ పెట్టుకుంటే తిరుమల కొండపైన కూడా మీకు ఏదో ఒక ప్లేస్లో అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్లో రిలీజ్ చేసేటువంటి అకామిడేషన్ 100 రూపాయల రూము, 1000 రూపాయల రూము, 1500 వరకు కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ఒకవేళ రూమ్ కనుక దొరకకపోయినా సరే మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్లో అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల వరకు కూడా మీకు అందుబాటులో ఉంటుంది. దానికోసం మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర కింద గ్రౌండ్ ఫ్లోర్లో లైన్లో నుంచుని మీరు రూమ్ కోసం అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అప్పుడు రూమ్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. రూమ్ దొరకాలంటే బెస్ట్ టైమింగ్ వచ్చి ఉదయం 6 గంటల నుండి ఉదయం 11 గంటల లోపు అయితే రూమ్ అయితే చాలా ఈజీగా దొరకడానికి అవకాశం ఉంటుందండి. తిరుమల కొండపైన ఎన్ని రూమ్స్ అయితే అందుబాటులో ఉంటాయో అన్ని రూమ్స్ కూడా TTD దేవస్థానం వారు ఎప్పటికప్పటికి శ్రీవారి భక్తులకైతే కేటాయించడం జరుగుతుంది. ఒకవేళ రూమ్ కూడా దొరకలేదనుకోండి ఆఫ్లైన్లో, మీరు అప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా మనకి ఉచితంగా లాకర్స్ ఇచ్చేటువంటి ప్లేస్ కూడా మనకి సిఆర్ ఆఫీస్ పక్కన యాత్రి సదనం, అదే శ్రీ వెంకటాద్రి నిలయం, మనకి బాలాజీ బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న పద్మనాభ నిలయం, రాంబగీచా దగ్గరలో కూడా మనకి PSC 3, 4 కూడా అక్కడ అందుబాటులో ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా మీరు ఫ్రీగా లాకర్స్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. దాంతోపాటు ఫ్రీగా లాకర్ ఎక్కడైతే తీసుకుంటారో అక్కడ మీరు రెడీ అవడానికి కావాల్సినటువంటి సకల సదుపాయాలు కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటాయి. వాటర్ ఫెసిలిటీ, ఆడవారికి సెపరేట్గా, మగవారికి సెపరేట్గా మనకి వాష్రూమ్లు, బాత్రూమ్లు అందుబాటులో ఉంటాయి. కొంచెం విశ్రాంతి తీసుకోవడానికి, పడుకోవడానికి, మీ లగేజ్ని కౌంటర్లో పెట్టుకోవడానికి లాకర్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా మీరు తలనీలాలు సమర్పించడానికి క్యాష్ అండ్ కాన్సాలు కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటుంది కాబట్టి ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా శ్రీవారి సేవలు తరించండి. అదేవిధంగా మనకి ఫిబ్రవరి నెల సంవత్సరం బట్టి శ్రీవారి సేవలు కూడా రేపు మనకి 25వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకైతే విడుదలవడం జరుగుతుందండి. శ్రీవారి సేవ అంటే మనకి ఇందులో 3 రకాల కేటగిరీలు ఉంటాయి. శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకమణి సేవ. శ్రీవారి సేవకు సంబంధించిన వయసు మనకి 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలు ఉండాలండి. ఇది గ్రూప్గా వెళ్తే గ్రూప్గాను, సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా ఈ శ్రీవారి సేవ అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి శ్రీవారి సేవ గ్రూప్గా అంటే చాలామంది మిత్రులు అడుగుతున్నారండి. శ్రీవారి సేవలో గ్రూప్గా అంటే ఆడవారు మగవారు ఇద్దరు కూడా కలిపి బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా ఉండదా అని అడుగుతున్నారండి. అవకాశం ఉంటుందండి. కాకపోతే గ్రూప్ సభ్యులు మినిమం 10 మంది, మ్యాక్సిమం 15 మంది కూడా ఉండాలి. కాబట్టి ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఇందులో మీరు తిరుపతి ఆప్షన్ పెట్టుకుంటే తిరుపతిలో 3 రోజులు, తిరుమల కొండపైన 4 రోజులు మీరు సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మీరు తిరుమల కనుక ఆప్షన్ పెట్టుకుంటే తిరుమల కొండపైనే మీరు 7 డేస్ కూడా సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు అకామిడేషన్ తిరుమల కొండపైన సేవా సదన్ 1, సేవా సదన్ 2 దగ్గర అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మగవాళ్ళకైతే సేవా సదన్ 2 దగ్గర అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆడవారికి అయితే సేవా సదన్ 1 దగ్గర అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే రిపోర్టింగ్ ప్లేస్ మాత్రం సేవా సదన్ 2 అండి, ఆడవారు కానీ మగవారు కానీ. ఇది కూడా శ్రీవారి సేవ ఎవరైతే బుక్ చేసుకుంటారో మీరు అదే రోజున మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 4 గంటల మధ్యలో సేవా సదన్ 2 దగ్గర అయితే రిపోర్ట్ చేయాలి. అదేవిధంగా పరకామణి సేవ అంటే ఇందులో కూడా మనకి 2 రకాల కేటగిరీలు ఉంటాయండి. ఒకటి ఎంప్లాయీస్ కోట, 2 మనకి జనరల్ పరకామణి కోట. అంటే ఎంప్లాయీస్ కోట అంటే స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ లేదా ప్రైవేట్ బ్యాంకులో ఎవరైతే వర్క్ చేస్తున్నారో వీళ్ళు కూడా పరకామణి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి వీళ్ళ వయసు కూడా 25 సంవత్సరాల నుండి మనకి 65 సంవత్సరాల వరకు కూడా అవకాశం ఉంటుంది. పరకామణి అంటే తిరుమల కొండపైన శ్రీవారి యొక్క ఉండిలో ఎవరైతే కానుకలు వేస్తున్నారో ఈ కానుకలు లెక్కించడాన్ని పరకామణి అంటారండి. వీళ్ళకి అకామిడేషన్ సేవా సదన్ 2 దగ్గర ఉంటుంది. రిపోర్టింగ్ కూడా ఒకరోజు ముందుగా ఈ పరకామణి సేవలు అయితే రిపోర్ట్ చేయాలి. కాబట్టి విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఇది కేవలం మగవారు మాత్రమే అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నవనీత సేవ అంటే ఇది కేవలం ఆడవారు మాత్రమే అప్లై చేయడానికి అవకాశం ఉంటుందండి. సింగిల్గా వెళ్తే సింగిల్గాను, గ్రూప్గా వెళ్తే గ్రూప్గా కూడా మీరు ఈ నవనీత సేవ అయితే అప్లై చేయడానికి అవకాశం ఉంటుందండి. ఇలా వయసు 35 సంవత్సరాల నుండి 50 సంవత్సరాలు ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. వీళ్ళకి సేవ అయితే తిరుమల కొండపైన ఎస్వి గోశాలలో సేవ అయితే ఉంటుంది. వీళ్ళు కూడా సేవా సదన్ 2 దగ్గర రిపోర్ట్ చేయాలండి. వీళ్ళకి అకామిడేషన్ సేవా సదన్ 1 దగ్గర ఉంటుంది. వీళ్ళకి అదేవిధంగా అంటే నవనీత సేవ వాళ్ళకి, శ్రీవారి సేవ వాళ్ళకి కూడా టెంపుల్ డ్యూటీ అయితే లక్కీ డిప్లో TTD దేవస్థానం వారు అయితే ఎంపిక చేయడం జరుగుతుందండి. ప్రతిరోజు సాయంత్రం అయిన తర్వాత లక్కీ డిప్ అయితే తీయడం జరుగుతుంది. ఈ లక్కీ డిప్కి సంబంధించిన రిజల్ట్ కూడా మీ యొక్క మొబైల్ ఫోన్కి నోటీస్ బోర్డులో కూడా పెట్టడం జరుగుతుంది. దాని ప్రకారం టెంపుల్ డ్యూటీ అన్నది మనకి 2 అవర్స్ ఉంటుందని లోపల మొత్తం ఈ శ్రీవారి సేవ చేయడానికి వెళ్ళే వాళ్ళకైతే రోజుకి 4 గంటల నుండి 6 అవర్స్ మ్యాక్సిమం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. తిరుపతి కనుక ఆప్షన్ పెట్టుకుంటే మీరు రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న విష్ణునివాసంలో రిపోర్ట్ చేయాలి. అకామిడేషన్ కూడా మీకు విష్ణునివాసంలో అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు తిరుపతిలో ఉన్న లోకల్ టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడైతే మీకు అయితే సేవ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఫిబ్రవరి నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారికి శ్రీవారి భక్తులు కూడా సేవ చేసుకోవాలనుకుంటున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి సేవలో పాల్గొనండి. ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే TTD దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ యాప్ ద్వారా కానీ లేదా అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ శ్రీవారి సేవలు అయితే బుక్ చేసుకుని శ్రీవారి యొక్క సేవలు తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన bhakthi margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.